హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి కార్న్తో burelu. ఎప్పుడు వినుండరు కదా కార్న్ వేసి ఇలా burelu చేయడము. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా పచ్చి స్వీట్ కార్న్ని తీసుకొని అది ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ స్వీట్ కార్న్ అయితే మనము గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మనం ముందు తీసి పెట్టుకున్న మినపప్పు పిండి ఉంటుంది కదా, మనం వడేసుకుంటాం కదా, ఆ వడేసుకునే మినపప్పు పిండిని తీసుకొని అందులోకి మనం గ్రైండ్ చేసుకున్న కార్న్ అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం వడకైతే ఎలాగైతే తీసుకుంటామో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ప్యాన్లోకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే హీట్ చేసేసుకోవాలి. హీట్ చేసేసుకొని ఇప్పుడు మనం నార్మల్గా బియ్యం పిండి బూరెల్ని ఎలా వదిలేస్తామో ఆయిల్లో, అలాగే మనం ఈ కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని బూరెల్లాగా ఆయిల్లోకి అయితే వదిలేసేయాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వదిలేసినట్లయితే చాలా చక్కగా గుండ్రంగా వచ్చేస్తాయండి. నార్మల్గా మినపప్పు బ్యాటర్తో వడ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎలా వస్తాయో అనేసి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. మనం కార్న్ ఇందులో కలపడం వల్ల డిఫరెంట్ టేస్ట్ చాలా బాగుంది తినడానికి కూడా. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేయాలి కార్న్తో burelu అనుకున్నప్పుడు ఈ వీడియో ఒకసారి చూడండి. Please subscribe.